BBG Amaravati ventures లో మహాశివరాత్రి బంపర్ ఆఫర్. 15 రోజుల్లో ఫుల్ పేమెంట్ చేస్తే plot registration free. For more details contact 04069032244.
కరీంనగర్లో 29వ డివిజన్లో ఉన్నాను. కొంతమంది మహిళలు కూడా ఉన్నారు. మేడం, మీ పేరు?
మా పేరు జయలక్ష్మి అండి. మాది
జయలక్ష్మి గారు, 29వ డివిజన్లో మీ కాలనీలో సమస్యలు ఏమైనా ఉంటే చెప్పండి.
సమస్యలు అంటే మోర్లు కరెక్ట్ లేవండి, క్లీన్గా లేవు, నల్లాలు వస్తలేవు, కరెక్ట్గా వస్తలేవు, మాకు నీళ్ళ సరఫరా లేదు. అది సీసీ కెమెరాలు కావాలి మాకు. అందుకని ఇగో ఇంట్లో నైట్ పూట దొంగల వ్యవస్థ బాగున్నది మాకు.
ఎందుకు సీసీ కెమెరాలు? దొంగలు పడుతున్నారా?
అందుకే దొంగలు అక్కడక్కడ పడుతున్నారు మా గల్లీలో కూడా. అందుకే దానివల్ల సీసీ కెమెరాలు కావాలని అనుకుంటున్నాం మేము. దోమల బాధ కూడా బాగున్నది.
ఓకే,
మా దిక్కైతే బహిరంగ మొత్తం.
మీ పేరమ్మా?
నా పేరు ఈశ్వరమ్మ.
ఈశ్వరమ్మ గారు, చెప్పండి సమస్య.
మాది మొత్తం, మాది కూడా లేవు, మోర్లే లేవు, మొత్తం మూసుకుపోయినాయి ఏడికాడికి. కట్ట మిషన్ ఉన్న కాడికి ఆడికెళ్ళి మొత్తం.
మరి కాదు, ఇప్పుడు నేను ఎవరిని అడిగినా కానీ మోర్ల సమస్య చెప్తా ఉన్నారు.
మరి చూస్తున్నారు మరి
మరి కాదు, మీరు ఎందుకు పని చేయించుకోవట్లా?
పని వాళ్ళు వచ్చి అడుగుతాం కదా మనం పని చేయించుకుంటానికి. వాళ్ళు వచ్చి మనకి మోరికి ఇట్లున్నదని
కాదు, మీరు నిలదీయాలి. నేను నీకు ఓటేసాను, నేను నీకు గెలిపించాను, ఇక్కడ సమస్య చూడవా అని చెప్పి తీసుకురావాలి కదా మీరు.
ఆయన తీసుకురావాలంటే వాళ్ళు అత్తలేరు, వాళ్ళు చేస్తలేరు. ఇప్పుడు వచ్చి చేస్తాము, రేపు వచ్చి చేస్తాం అంటారు, కానీ వాళ్ళు అచ్చులేదు చేసులేదు. అవి ఆడనే ఉంటానే వీళ్ళు తినడు తింటూనే ఉన్నారు, చేసేది చేస్తలేరు.
ఏం చెప్తారు వాళ్ళు?
ఏం చెప్తారు, వచ్చి చేస్తామంటారు, చేయరు.
అంతే.
గంతే గంతే ముచ్చట.
ఓకే, మీ పేరమ్మా?
అంతేనా?
కవిత. కవిత.
కవిత. కవిత గారు, మీ సమస్యలు చెప్పండి.
రోడ్లు అయితే లేవు అటు సైడు, వెనక గల్లీలో మోర్లు కూడా లేవు, అంతే.
ఓకే. ఓకే, ఇప్పుడు సమస్యలు అయితే ఉన్నాయి. ఉన్నాయి.
ఇండ్లు వచ్చినాయి అన్నారు అందరికీ, ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి అన్నారు, కానీ లిస్టులో పేర్లు వచ్చినాయి అన్నారు, కానీ మళ్ళీ లిస్టులో పేర్లు ఇంకా ఎవరికి రాలేదు, ఎవరికి ఇవ్వలేదు. మరి ఇక అది పెండింగ్లోనే ఉన్నది. ఎప్పుడు ఈ ఎలక్షన్ల ముందు అది బయటికి తీస్తారు, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అది పెండింగ్లో పడి ఉంటుంది మరి.
ఓకే.
అట్లా అందుకని ఇంకా ఈ ఇండ్లు రాలేదు.
లోన్లు కూడా రాలేదు మాకు కూడా. లోన్లు రాలే. ఇస్తా అంటాను, అప్లై చేసినాము, తీసుకుపోయాను ఫోటోలు, రాలే.
లోన్లకు అప్లై చేస్తున్నారు. ఓకే, ఇప్పుడు ఏంటమ్మా సమస్యలు ఇన్ని ఉన్నాయి. ఇప్పుడు ఏంటి మరి, ఇప్పుడు ఎవరికి అవకాశం ఇవ్వాలి? గెలిచిన వాళ్ళందరేనేమో మళ్ళీ ఇటు రావటం మానేశారు. ఇప్పుడు ఎవరు గెలిస్తే మీ కాలనీ అభివృద్ధి చెందుతుంది అని మీరు అనుకుంటున్నారు?
అంటే ఇక సోమిడి వేణుకు వేయాలనుకుంటున్నాము, ఆయనని గెలిపించుకోవాలనుకుంటున్నాము.
ఏ పార్టీ అమ్మా?
బీజేపీ
ఓకే.
గెలిపించుకోవాలనుకుంటున్నాము. ఏదన్నా సమస్యలు ఉంటే ఆయనకు చెప్పుకోవాలనుకుంటున్నాము. ఇక మంచిగా చేసుకోవాలని అనుకుంటున్నాము. ఇక పాత వాళ్ళంటే చేసిన వాడు కొంచెం కొంచెం చేసిర్రు, పూర్తిగా మాత్రం అభివృద్ధి అనేది చేయలేదు.
ఓకే.
అయితే ఈయన చేస్తాడని మేము అనుకుంటున్నాము, చేయాలని చేపించుకోవాలని అనుకుంటున్నాము అట్లా.
ఓకే, కరీంనగర్ డెవలప్ కావాలంటే బీజేపీ రావాలంటారా?
బీజేపీ రావాలి అంతే.
ఓకే, అంతే.
అంటే స్టేట్లో కాంగ్రెస్ ఉంది, మేము ఏదైనా డెవలప్ చేయాలంటే మేమే అంటున్నారు వాళ్ళు.
ఉన్నా కానీ ఏం చేయలే కదా, ఏం చేస్తలేరు కదా. రేవంత్ రెడ్డి ఏం చేస్తుండే, ఏం చేస్తలేడు. ఇప్పుడు బండి సంజయ్ అన్న అన్నీ తీసుకొస్తుండే కదా మాకు అవన్నీ.
ఇప్పుడు 2 ఏళ్ళు అయింది ఆ గవర్నమెంట్ వచ్చి, ఉపయోగం లేదా?
అవును, బండి సంజయ్ అన్న ఖచ్చితంగా బీజేపీ రావాలని మేము అనుకుంటున్నాం. మా వాడకైతే ఖచ్చితంగా మేమైతే ఆయననే గెలిపిస్తాం.
ఇక్కడ సమస్యలన్నీ ఆయన వస్తే పరిష్కారం అవుతాయి అనుకు నమ్మకం ఉందా?
ఉన్నది కన్ఫర్మ్ 100% కన్నా ఉన్నది మాకు నమ్మకం, వస్తాడు.
ఓకే. సో అది 29వ డివిజన్లో అయితే ప్రాబ్లమ్స్ సాల్వ్ కావాలంటే బీజేపీ రావాలి. బీజేపీ క్యాండిడేట్ వస్తేనే ఇక్కడ కొంత డెవలప్ జరుగుతుంది, మా సమస్యలు కూడా తీరుతాయని చెప్పి ఇక్కడ 29వ డివిజన్లో ఉన్న మహిళలు చెప్తా ఉన్నారు. సో ఇంకొంతమంది అభిప్రాయం కూడా మనం తీసుకుందాం. మీ పేరమ్మా?
లక్ష్మి.
లక్ష్మి గారు, 29వ డివిజనే కదా మీది?
ఇదే డివిజన్.
ఓకే, ఈ ప్రాబ్లం ఏంటి ఇక్కడ కాలనీలో?
మాకేం ప్రాబ్లం? వాటర్ సప్లై లేదు, మోర్లు సరిగా లేవు, ఇప్పుడు సిటీ లైట్లు వీధి లైట్లు సరిగా లేవు. ఈ ఎలక్షన్ల ముందు ఇవి చేస్తాం అవి చేస్తాం అంటారు. ఎలక్షన్లు అయిపోయినాక మళ్ళీ మనకి ఏదన్నా అవసరానికి పోతే నిన్నెన్నో చూసిన అమ్మ ఎక్కడో చూసినా నాకు గుర్తుకత్తలేవు అని వేరేటోళ్ళకి చెప్పి దాటేస్తారు. అవన్నీ కరెక్ట్ చేస్తేనే ఇప్పుడు ఓట్లు వేసుడు, లేకుంటే ఓట్లు వేయమని అనుకుంటున్నాం.
ఇప్పుడు ఏంటి, ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు మీరు?
బీజేపీ
బీజేపీ వస్తే మీ కాలనీ డెవలప్ అయ్యిద్ది అంటారు.
అవుతుంది.